జిల్లాలో ఎన్నికల నామినేషన్ పర్వం కొనసాగుతుంది. ఇవాళ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు నామినేషన్ వేయడానికి మాడుగుల నుంచి కూడా ర్యాలీగా రాబోతున్నారు. అలాగే అనకాపల్లి జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర పూర్తి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు చేరుకున్నారు. మనతోటి మాట్లాడడానికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు జానకి రామరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నామినేషన్ ఎప్పుడు, ఎన్ని గంటలకు వేస్తారు, ఎంతమంది కార్యకర్తలు, నాయకులు పాల్గొంటున్నారు ఈ నామినేషన్లో?
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున అనకాపల్లి పార్లమెంటరీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉప ముఖ్యమంత్రులు శ్రీ బూడి ముత్యాలనాయుడు గారు అనకాపల్లి రిటర్నింగ్ ఆఫీసర్ గారి గౌరవ కలెక్టర్ గారి కార్యాలయంలో ఈరోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే ఆయన స్వగ్రామైన తోరం నుంచి ఆయన దాదాపు రెండు వేల బైక్స్తో ఒక అపూర్వంగా చోడవరం మీదుగా అనకాపల్లి విచ్చేస్తున్నారు. మరి అనకాపల్లి నియోజకవర్గంలో స్థానిక శాసనసభకు పోటీ చేస్తున్న మా ప్రీతమ సోదరులు అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ మలసాల భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణం కానివ్వండి, అనకాపల్లి మండలం కానివ్వండి, కసింకోట మండలం నుంచి కూడా కార్పొరేటర్లు, దేవస్థానం చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, ముత్యాలనాయుడు గారి నాయ నాయకత్వ నాయకత్వంలో ఈ తాలూకా ఏదైతే ఉందో నామినేషన్ ప్రక్రియని చేయడానికి మహిళల నాయకులు కూడా స్వచ్ఛందంగా వచ్చారని మీకు తెలియజేస్తున్నాం.
ఇదే అంశానికి సంబంధించి ఇంకా మనతో మాట్లాడడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా జరగబోతుంది ఈ నామినేషన్ కార్యక్రమం పర్వం?
సుమారు ఏడు నియోజకవర్గాల నుంచి జనాలు అధికంగా తరలి వస్తున్నారు, కార్యకర్తలు కానీ నాయకులు కానివ్వండి. ఎందుకంటే బూడి ముత్యాలనాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్న మనకందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేకత ఏంటంటే అతను స్థానికుడు. ముఖ్యంగా ఏదైతే మాడుగుల నియోజకవర్గం ఉందో అక్కడ పెరిగిన వ్యక్తి, అలాగే అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో పుట్టి పెరిగి చదువుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని లోకల్గా ఎంపిక చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి పరిణామం తీసుకురావడం మూలంగా కేడర్లో అత్యంత హుషారు వచ్చింది. అందులో ఏడు నియోజకవర్గాల నుంచి స్థానిక నాయకుల ఆధ్వర్యంలో, మాకైతే అనకాపల్లి నుంచి మా నాయకులు భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా జానకిరామ గారి ఆధ్వర్యంలో మేమంతా తరలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇదే అంశానికి సంబంధించి మీరు చెప్పండి, బీజేపీ వాళ్ళు కూడా బీసీలు మోసం చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా అంటున్నారు. ఇప్పుడు ఈ నామినేషన్లో నామినేషన్ దాఖలు చేసేది కూడా ఒక బీసీ, ఏమంటారు దాని గురించి?
ఇది బీజేపీ చేసే ప్రచారం మాత్రం శుద్ధ అబద్ధం అండి. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి. దానికి ఉదాహరణ ఇచ్చిన పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థులకు ఇచ్చే టికెట్లు అవనివ్వండి, అసెంబ్లీ అభ్యర్థులకు ఇచ్చే టికెట్లు అవనివ్వండి, ఒక్కసారి వారికి మనకి బేరీజ్ చేసుకుంటే ఎవరు బీసీలను మోసం చేస్తున్నారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ ఎప్పుడూ మోసం చేయలేదు. అందున బీసీ అభ్యర్థి ఈరోజు ఒక అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా టికెట్ను కేటాయించడం అతని కోసం ఈరోజు నియోజకవర్గం అంతా కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి స్వచ్ఛందంగా, ఎందుకంటే ఒక పేద రైతు కుటుంబం నుంచి వార్డు స్థాయి నుంచి డిప్యూటీ సీఎం దాకా ఆయన పదవులు చేసిన నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఈ రోజుకి కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న మనిషిని, ఒక మంచి మనిషిని మన నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటరీ నియోజకవర్గానికి ఎంపీగా పంపించడం మేమంతా అదృష్టంగా కార్యకర్తలు అందరూ భావిస్తున్నాం. ఆయన గెలిపించి తీరుతాం. బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ స్థానం ఇచ్చే పరిస్థితే లేదు. లోకల్ is the better. కాబట్టి సీఎం సీఎం గారు చెప్పిన ఆదేశాల ప్రకారంగా బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపించుకునే బాధ్యత మాది. అలాగే అసెంబ్లీ నియోజకవర్గం అనకాపల్లికి మనం అలసాల భరత్ కుమార్ గారిని కూడా ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపించి తీరుతాం. ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి అనకాపల్లి నుంచి ఆ పార్లమెంట్కి ఆ పార్లమెంట్కి ఢిల్లీకేమో ముత్యాల నాయుడు గారిని, మన ఇక్కడేమో ఎమ్మెల్యేగా భరత్ కుమార్ గారిని పంపించి సీఎం గారికి గిఫ్ట్ ఇద్దామని కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేస్తాం, గెలిపించుకుంటాం. Thank you.
ఇదే అంశానికి సంబంధించి ఇంకా మనతో ఉన్నారు నాయకులు మాట్లాడడానికి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే బూడి ముత్యాల నాయుడు అనే వ్యక్తి డిప్యూటీ సీఎంగా కూడా పనిచేశారు, కానీ మాడుగుల నియోజకవర్గానికి ఆయన పరిమితం అయిపోయారు. మిగతా ఆరు నియోజకవర్గాల్లో ఎప్పుడన్నా తిరిగారా, ఏదైనా సమస్యల గురించి తెలుసుకున్నారని కూడా వాళ్ళు అంటున్న పరిస్థితి. దాని మీద ఏమంటారు మీరు?
అదంతా అబద్ధం అండి. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు సుమారు పదివేల మందితో ఈవేళ నామినేషన్ జరుగుతుంది. నాన్ లోకల్ లోకల్ ఇది ఒక్కటి చాలు. థర్టీ పర్సెంట్ ఈవేళ వైఎస్ఆర్సీపీకి వచ్చింది. రెండోది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల వల్ల యాభై శాతం ఓట్ బ్యాంక్ మాకుంది. మేము చెప్తున్నాం రెండు లక్షల మెజార్టీతో మేము ఈవేళ బూడి ముత్యాల గారిని గెలిపించాలని అనుకుంటున్నాం. ఎందువల్లంటే అతను స్వతహాగా ఒక సర్పంచ్ నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు వచ్చాడంటే అతని జీవితంలో ఎంత మందిని ఆకట్టుకొని ఈవేళ వచ్చాడంటే నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేము అంతా కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందువల్లంటే అటువంటి వ్యక్తిని మాకు ఈవేళ ఎంపీగా ఇచ్చారంటే మేము నిజంగా అనకాపల్లి వాసులంతా కూడా అనకాపల్లి జిల్లాలో మేమంతా చాలా విచిత్రం ఏంటంటే గతంలో ఆ నాయకులు నాన్ లోకల్ రాకూడదు, లోకల్ వాళ్ళే ఉండాల, నాన్ లోకల్ వద్దు అన్నారు. ఈవేళ నాన్ లోకల్ ముద్దు అంటున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉంది ఆ నాయకులు చెప్తుంటే. ఏది ఏమైనా సరే లోకల్ వ్యక్తులు ఉండాలి, నాన్ లోకల్ వ్యక్తి స్వస్తి పలకాలి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇంకా మనతో మాట్లాడడానికి మహిళలు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి అమ్మ, బూడి ముత్యాల నాయుడు గారు ఇవాళ నామినేషన్ వేయబోతున్నారు, అలాగే భరత్ గారు కూడా వేయబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
అన్- అందరికీ నమస్కారం. మాకు ఈవేళ ఎంపీగా అనకాపల్లి జిల్లా బూడి ముత్యాల నాయుడు గారిది నామినేషన్ వేళ జరగబో జరుగుతుంది జరగబోతుంది ఇప్పుడు కొద్ది గంటల్లో. ఇక్కడ కార్యకర్తలే కానీ వైయస్సార్ సిపి పార్టీ నాయకులు అందరూ కూడా కోకొల్లలుగా వచ్చి ఉన్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కూడా మాకు సీట్లు మంచి సీట్లు ఇచ్చారు. బూడి ముత్యాలనాయుడు గారు ఎంపీగా ప్రజాసేవ చేసి చిన్న పదవుల నుంచి పై పదవుల దాకా ఎదిగిన దాకా కూడా కష్టపడిన మహావ్యక్తి అతను. అలాగే ఎమ్మెల్యే భరత్ గారు కూడా చాలా కష్టపడడానికి ఇప్పుడు పై చదువులు చదివి పైన ఫ్యాక్టరీలు పెట్టి అక్కడ సుఖం చూడలేదు, ప్రజల సేవ చేస్తానని ఇక్కడ పట్టుదలగా వచ్చి చాలా ఇప్పటికే మాకు అందరికీ కూడా తోడు నీడై ఉంటున్నారు. ఇక్కడ అనకాపల్లిలో వైయస్సార్ సిపి పార్టీ స్పందన చాలా చక్కగా ఉంది. అందరికీ ఏ ఏ నోటు చూసినా వైయస్సార్సీపీ పార్టీ వైయస్సార్సీపీ పార్టీ అంటున్నారు. మహిళలు పట్టుదిట్టంగా ఏకాభిప్రాయంగా అందరూ కూడా మహిళలు వైయస్సార్సీపీ పార్టీకి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు అందరూ పొంది కాబట్టి మళ్ళీ ఆయనే సీఎం కావాలా, ఇక్కడ బూడి ముత్యాలనాయుడు గారు ఎంపీ కావాలా, ఎమ్మెల్యే గారు భరత్ కావాలని అంటున్నారు. ఇక్కడ మాత్రం అనకాపల్లిలో పట్టుదల పట్టి మహాకృషితో జనం కోకొల్లలుగా వైయస్సార్సీపీ పార్టీ తోటి అందరూ కూడా జత కట్టడానికి బాగా మెజార్టీతోటి హైయెస్ట్ మెజార్టీతో గెలిపించుకుంటాం. మేము ఈ రెండు సీట్లు సాధించి తీరుతామని అందరికీ తెలియపరుస్తున్నాం.
ఫైనల్గా ఫైనల్గా ఒక ప్రశ్న, అంటే భరత్ కుమార్ గారికి సంబంధించి రాజకీయ అనుభవం లేదు, అలా అలాగే క్యాడర్ కూడా భరత్ కుమార్ గారితో కొద్దిగా వెనకంజలో ఉన్నారని చెప్పి అవతల వర్గాలు అంటూ ఉంటున్న విషయం, దానిపైన ఏమంటారు?
అదైతే అవాస్తవం అండి. భరతకుమార్ గారికి అనకాపల్లి నియోజకవర్గ క్యాడర్ అందరూ కూడా పూర్తి సహకరిస్తున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు చూసుకుంటే భరతకుమార్ గారి తాలూకు పిలుపు మేరకు ఈ రోజున ఒక అనకాపల్లి ప్రత్యేకించిన ఒక వేలుపల్లి గైరమ్మ సంబరం, ఒక కొంచెవారి గైరమ్మ సంబరం, ఒక గౌరపాలెం గైరమ్మ సంబరం కలిస్తే ఎలా ఉంటుందో ఈ రోజున ఆయన పిలుపు మేరకు ఇంతమంది వచ్చారంటే అది భరత భరతకుమార్ గారి పట్ల ఈ నాయకత్వం ఎంత అపేక్షతో ప్రేమతో ఉందో మీకు తెలియజేస్తుంది. ఇక్కడ అందరూ కూడా అది ఏదైతే ఉన్నారో ఆ ప్రచారం మీరు తమరు చెప్పినట్టుగా క్యాడర్ సహకరించలేని అనేది అవాస్తవం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఆది నుంచి కూడా క్యాండిడేట్ కంటే వైసీపీ పార్టీ జెండా చూసిన మనుషులు ఇక్కడ ఉన్నారు. అటువంటి అభిప్రాయ భేదాలు లేవు. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎక్కడైనా చిన్న చిన్నవి ఉన్నది సహజం. అది ఏదంటే నాయకత్వంలో అక్కడున్న స్థానిక నాయకత్వాల పట్ల చిన్న చిన్న విభేదాలు తప్ప అది ఎక్కడ కూడా భరతకుమార్ గారి పట్ల కానీ, ఎందుకంటే భరతకుమార్ గారు ఇవాళ కొత్తగా వచ్చారని అంటున్నారు. ఎక్కడైనా సరే ఆరంగేట్రం ఎక్కడైనా సరే కొత్తగానే ప్రారంభమవుతుంది. గత గతంలో చూసుకున్న నాయకులు చూసుకున్న ఆ రోజు వచ్చినా ఫ్రెష్గా వస్తారు. మన భరతకుమార్ గారి నాయకుల తల్లిదండ్రులు పూర్తిగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వస్తే మేము మీ అందరికీ తెలుసు. ఇవాళ వాళ్ళ కుటుంబం అనేక రకాలుగా అనేక మందిని ఈ ప్రాంతంలో పదవుల్లోకి తీసుకురావడానికి కృషి చేశారు. ఇవాళ వాళ్ళకి కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకి ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి అందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా సహకరించడానికి ఉన్నారనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నారు.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మొత్తం విషయం చూసుకుంటే క్యాడర్కి సంబంధించి మేము అందరం మాకు భేదాభిప్రాయాలు లేవు, మేము అందరం ఒకే దాటిపై నడుస్తున్నాం, వైయస్సార్ సిపి జెండా పార్టీకి మేము ఎప్పుడు కట్టుబడే ఉంటామని చెప్తున్నారు. అలాగే బూడి ముత్యాల నాయుడు నామినేషన్కి సంబంధించి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి చేరుకున్నారు. ఈ నామినేషన్ పర్వాన్ని విజయవంతం చేస్తామని కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ షరీఫ్తో షణ్ముఖ, జీ సిక్స్ టీవీ, అనకాపల్లి జిల్లా నుంచి.